Welcome to Sivababu Vaggi YouTube channel. మీకు చెప్పాను కదా, Sivababu Vaggi అనే యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియో స్టార్ట్ చేస్తానని ఈరోజుతో మొదలు పెడుతున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, బయ్యా సన్నీ యాదవ్ ఉన్నారు కదా, ఆయన్ని NIA పోలీసులు చెన్నై ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారనే సమాచారం అయితే బయటికి తెలుస్తూ ఉంది. అయితే ఇతన్ని ఎందుకు అరెస్ట్ చేశారు, లేకపోతే ఏంటిది కథ అనేది చూద్దాము. అంతకు ముందు కూడా ఈ బయ్యా సన్నీ యాదవ్ అనే అతనికి బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశాడని, వాటిని వాడాడని, వాటి ద్వారా ఎక్కువగా ఆదాయాన్ని ఆర్జించాడని నా అన్వేషణ అనేటువంటి ఇంకొక యూట్యూబర్, పాపులర్ యూట్యూబర్ అని చెప్పుకోవచ్చు, ఆయన కూడా చాలా అలిగేషన్స్ చేశారు. చేయటమే కాదు, కొన్ని నిజాలు కూడా ఉన్నాయి. దాంట్లో పెద్ద క్లాష్ అయింది, చాలా రచ్చ కూడా జరిగింది. సరే, ఇదంతా వదిలేస్తే అసలు ఈ బయ్యా సన్నీ అనే యాదవ్ అనే అతను బైక్ రైడర్, అందరికీ తెలిసిన విషయమే. మన తెలుగులోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా పాపులర్ బైక్ రైడర్స్లో ఇతను కూడా ఒక అతను. అంతేకాదు, వ్లాగ్స్ చేస్తాడు, టూర్ వీడియోస్ చేస్తాడు, రకరకాల వీడియోస్ చేస్తాడు. అయితే ఇతనికి వచ్చే ఇన్కమ్ అనేది అక్రమ మార్గాల్లో వచ్చిందనేది కొన్నిసార్లు నిరూపితం కూడా అయింది. అయితే ఇవన్నీ పక్కన పెడితే అసలు అతను ఎందుకు పాకిస్తాన్ వెళ్ళాడు అనేది ఎవరికి అంతుపట్టని ఒక విషయం అన్నమాట. ఎందుకంటే అతను ఎక్కడ ఏ వీడియో తీసినా కానీ ఎంతో కొంత రీచ్ వస్తుంది, అమౌంట్ బాగానే వస్తుంది. అయితే అతను ఇక్కడి నుంచి డైరెక్ట్గా పాకిస్తాన్ వెళ్ళటానికి వీల్లేదు. ఎందుకంటే ప్రస్తుతానికి పాకిస్తాన్ అనేది భారతదేశానికి అత్యంత శత్రు దేశం. అందులోనూ ఆపరేషన్ సింధూర్ జరిగే టైంలో కూడా అతను అక్కడే ఉన్నాడు అనేది కూడా అలిగేషన్ అన్నమాట. పూర్తిగా ఎవరికి తెలియకపోయినా వార్తల్లో వస్తున్నటువంటి విషయం. అయితే చాలామంది అతని మీద జాలి చూపిస్తూ ఉన్నారు, అతనికి అనుకూలంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే అతను ఏది ఎలా ఉన్నా అతను ఒక తెలుగువాడు కాబట్టి అతను దేశద్రోహానికి పాలు పడలేదు అనేదే ఎక్కువ మంది నమ్ముతూ ఉన్నారు. ఎందుకు అంటే అతను మామూలుగా రైడరే కదా, ఎందుకు అలా చేస్తాడు అనేది ఎక్కువ మంది భావన. అయితే ఈ ఏది ఎలా ఉన్నా అతను ఇబ్బందుల్లో పడడానికి ఒకే ఒక వీడియో కారణం. అదేంటంటే జాకీర్ హుస్సేన్ అని ఒక అతను ఉంటాడు. అతను మత ప్రబోధకుడు అని చెప్పాలి. కాకపోతే అతను దేశాలు వేరు వేరు దేశాలు తిరిగి ఇస్లాం గురించి చెబుతూ ఉంటారు. చెప్తే పర్లేదు, అతను భారతదేశానికి వ్యతిరేకంగా చాలా వ్యాఖ్యలు చేయటం, ఇంకా చాలా రచ్చ జరగటం వలన భారతదేశ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆయన బ్యాన్ చేసింది. బ్యాన్ చేసి అతను ఎప్పుడు ఇండియాకి రాకుండా చేసింది. అంతేకాకుండా దొరికితే అతని మీద మంచి చర్యలు తీసుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే అతను ఒక ఉగ్రవాదిగా ట్రీట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ బయ్యా సన్నీ యాదవ్ అనే అతను అసలు పాకిస్తాన్ ఎప్పుడు వెళ్ళాడు, వెళ్తే అసలు ఎందుకు వెళ్ళాడు, వెళ్ళినోడు మామూలుగా వీడియోలు ఎట్లాగా మనలాగా ఇట్లా చుట్టూ చూపిస్తాను, లేకపోతే ఆ వీడియోలు తీసాడు, అవి బాగానే ఉన్నాయి. కాకపోతే ఇతను చేసిన మెయిన్ తప్పు ఏంటంటే వెళ్ళి అతను సభలో వెళ్ళి అతను క్వశ్చన్ అడగటం, అతన్ని కలవటం లాంటి వీడియోస్ కనపడతా ఉన్నాయి. అతను సభ జరిగినప్పుడు ఇతను డైరెక్ట్గా ఒక క్వశ్చన్ అడిగాడు. అంతేకాకుండా ఈ మధ్య దేశద్రోహాన్ని కేసును ఎదుర్కొంటున్నటువంటి జ్యోతి మల్హోత్రా అనే ఆమె ఉంది కదా, ఆమెతో కూడా ఏదో ఏదైనా టైఅప్ ఉందా, ఇలాంటి కోణంలో కూడా విచారణ జరుగుతూ ఉంది. మనమైతే అతను ఒక తెలుగు ట్రావెలర్, యూట్యూబర్, సూర్యాపేటకు చెందినవాడు కాబట్టి అతను ఎటువంటి దేశద్రోహం చేయకుండా ఉంటే బాగుండు అని కోరుకోవడం తప్పించి సామాన్య ప్రజలు ఏమీ చేయలేరు. అయితే ఈ ట్రావెలర్స్ ఎప్పుడైనా కానీ ఎవరు ఎప్పుడు ఎక్కడున్నారు, ఏం చేశారు అనేది ఎవరు నిజం చెప్పరు. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ఉన్నారు, తర్వాత ఇంకెక్కడో ఉంటారు, తర్వాత ఇంకెక్కడో ఉంటారు. కాకపోతే మరీ ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ జరుగుతూ ఉన్నప్పుడు మన దేశంలో ఉన్న పాకిస్తాన్ వాళ్ళనే వెళ్ళగొడితే, అలాంటి సమయంలో బయ్యా సన్నీ యాదవ్ అనే అతను పాకిస్తాన్ వెళ్ళి వీడియోలు తీయటం అనేది చాలా విచారకరం. అసలు వెళ్ళకూడదు కూడా. కానీ అతను వెళ్ళటమే కాదు, వెళ్ళి దాన్ని అప్లోడ్ చేసి వీడియోస్ తీశాడు. ఆ అప్లోడ్ చేసిన వీడియోస్ కూడా మనం చూసాం. పాకిస్తాన్లోకి వెళ్ళి వాళ్ళు ఇప్పుడు వాడుతున్న బైకులు ఉన్నాయి కదా, ఆ బైకులు ఏ మోడల్లో ఉన్నాయి, లేకపోతే అక్కడ ఎలా ఉంది, ఇవన్నీ కూడా చూపించాడు. అయితే ఇట్లాగా ఈ వివాదంలో చిక్కుకోవడం అనేది దారుణం అని చెప్పుకోవాలి. కాకపోతే అసలు అతను దేశద్రోహం చేశాడా చేయలేదా అనేది ఎవరికి తెలియదు. ఎందుకంటే ప్రముఖమైన న్యూస్ ఛానల్స్ కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, అతను NIA అధికారులు విచారిస్తున్నారు అని చెప్పారే కానీ పకడ్బందీగా అతను దేశద్రోహం చేశాడు అనేది ఎక్కడా సర్కిల్లో వినపడట్లేదు. కాకపోతే అనుమానాలు ఉన్నాయి అని మటుకు చెబుతా ఉన్నారు. హోప్ఫుల్లీ అతను ఏ దేశద్రోహం చేయకుండా ఉన్నాడు అని మనం భావించాలి. చేయకుండా ఉంటే బాగుండని కూడా మనం భావిద్దాం. ఎందుకంటే అతను ఎంతో కష్టపడి ఆ స్థాయికి వెళ్ళాడు. ఎందుకంటే అతను ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు మట్టి రోడ్లు ఉంటాయి కదా, అట్లాంటి వాటిల్లో తన రైడింగ్ కానీ అక్కడికి వెళ్ళినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి. ఇప్పుడు ఇట్లా ఎర్రగా ఎండ ఉంది, మన సైకిల్ మీద వస్తేనే వాతావరణం ఇలా ఉండి రకరకాల కండిషన్ ఉంది. కష్టపడి అంత ప్లేస్కి వెళ్ళాడు. తను త్వరగా ఏమీ చేయకుండా ఉంటే బాగుండని అందరం కోరుకుందాము. అంతేకాకుండా నా అన్వేషణ అనే అతను ఇతనికి పడకపోవడం వలన రకరకాల ఎలిగేషన్స్ చేయటం అనే కాకుండా చాలా రకాల తన మీద ప్రూఫ్లు కూడా అంతకుముందు ఇతను బెట్టింగ్ యాప్లు వాడాడని కూడా బయటకు వచ్చింది. ఈ మలుపులు ఇంకెన్ని మలుపులు తిరుగుతాయో తెలియదు. జ్యోతి మల్హోత్రా అనే మాటకి పకడ్బందీగా దేశద్రోహం చేసింది. చేయటమే కాదు, దేశ రహస్యాలను కూడా పాక్ ఎంబసీకి అందించింది. కానీ ఈ బయ్యా సన్నీ యాదవ్ అనే అతను అటువంటి వ్యక్తా కాదా అనేది ముందు ముందు కాలమే తెలియజేస్తుంది. చూద్దాం అతని కేసు ఎంతవరకు వెళ్తుంది అనేది. ఎవరు కూడా ఇలాంటి పరిస్థితిని ఫేస్ చేయకుండా ఉండాల్సింది.